రైతు సోదరులు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నేను మీ శ్రీనివాస్ అండి. ఈ రోజు అయితే మినుము సాగు చేసే రైతు సోదరుల కోసం అయితే ఒక రెండు ప్రొడక్టుల గురించి మాత్రం అయితే మీకు క్లియర్గా వివరిస్తానండి. ఎందుకంటే మనం గతంలో చాలా మినుము గురించి వీడియో చేయటం జరిగిందండి. అందులో పురుగు యాజమాన్యం, అలాగే తెగుళ్ళ యాజమాన్యం, అలాగే విత్తన శుద్ధి గురించి, విత్తన మోతాదు అవన్నీ కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి. అవి కింద మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తానండి, చూడండి. ఈ రెండు ప్రొడక్టులు అండి, హార్వెస్టర్, టెట్రా పవర్, ఈ రెండు వాడుకుంటే వల్ల ఉపయోగాలు. సో ఫస్ట్ మీకు హార్వెస్టర్ గురించి చెబుతాను. ఈ హార్వెస్టర్ వల్ల ఉపయోగం ఏంటంటే, ముఖ్యంగా ఈ హార్వెస్టర్ వాడటం వల్ల మీకు బాగా పూత బాగా రావటం జరుగుతుంది. ఎప్పుడు బాగా వస్తుందంటే పూత మనకి ఈ హార్వెస్టర్ని ఏ టైంలో స్ప్రే చేసుకోవాలంటే పూత బడ్స్ అంటే మనకి మినుము పూత కల్లి ఎప్పుడైతే ప్రారంభం అవుతుందో ఆ దశ నుంచి మనం వాడుకోవాలండి ఈ హార్వెస్టర్ని. అప్పుడు కనుక మనం వాడుకున్నట్లయితే ఆ పూత బాగా రావటం జరుగుతుంది. అలానే గ్రోత్ అండి, ఈ హార్వెస్టర్ వాడటం వల్ల పూత బాగా రావటం జరుగుతుంది, మొక్క కూడా బాగా గ్రోత్ రావటం జరుగుతుంది. అంటే బలంగా మొక్క పెరుగుదలకి, అలాగే పూత బాగా రావడానికి, వచ్చిన పూత డ్రాప్ అవ్వకుండా నిలబడటం కోసం ఈ హార్వెస్టర్ అయితే మీకు బాగా పనిచేయడం జరుగుతుందండి. దీన్ని వాడుకునే సందర్భంలో మళ్ళీ గ్రోత్ ప్రమోటర్ ఎలాంటి వాడాల్సిన అవసరం ఉండదండి. ఏదన్నా నీటి తడి పెట్టినప్పుడు కొంత పైరు ఏదన్నా కొంచెం కలర్ షేడ్ అయ్యి రంగు మారితే మాత్రం ఇందులో 13-0-45 కలిపి ఈ హార్వెస్టర్ కనుక వాడుకున్నట్లయితే మీకు సరిపోతుందండి. దీని మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి 200 నుంచి 250 ml అండి. ఒక 5 ఎకరాల పొలం ఉన్నట్లయితే ఒక లీటర్ని మీరు నిరభ్యంతరంగా వాడుకోవచ్చండి. దీనిని మీరు వాడేటువంటి ఎలాంటి పురుగు మందులు, తెగులు మందులు, దోమ మందులతోనైనా కలిపి వేరే బకెట్లు వాడుకోవచ్చండి. ఇది పూత బాగా రావడానికి, మొక్క బాగా పెరుగుదల రావడానికి పనిచేస్తుంది, గ్రోత్కి, పూత బాగా రావడానికి. సో నేను ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ వీడియో మనకి హార్వెస్టర్ వాడినటువంటి వీడియో అండి. చూడండి ఎంత బాగా గ్రీనిష్గా ఉంది, అలాగే మీకు పూతగాడు ఎంత బాగా వస్తుందో క్లారిటీగా వీడియో చూడండి. సో ఈ హార్వెస్టర్ వాడినటువంటి పొలం అండి ఇది. దీనికి ఎకరానికి 250 ml మోతాదులో వాడినటువంటి ఫీల్డ్ అండి. సో కాబట్టి హార్వెస్టర్ వాడుకుంటే ఎలా పనిచేసింది అని కొంతమంది మళ్ళీ డౌట్స్ అడుగుతున్నారు. సో వీడియో క్లియర్గా చూడండి, ఇలాగే వస్తుంది పైరు, మీకు మంచిగా ఫ్లవరింగ్ వచ్చింది, పైరు కూడా మంచిగా గ్రోతింగ్ వచ్చింది, మంచి గ్రీనిష్గా ఉండిద్దండి. నెక్స్ట్ ఈ హార్వెస్టర్ మీరు వాడే ఏ పురుగు మందులు, తెగులు మందులతో అయినా వాడుకోవచ్చు. పూత ప్రారంభమయ్యే దశలో కనుక మీరు ఈ హార్వెస్టర్ వాడుకున్నట్లయితే పూత బాగా వస్తుంది, డ్రాపింగ్ ఆగిపోతుంది, పైరు మంచిగా గ్రీనెస్ రావడం జరుగుతుందండి. సో ఈ మీరు ఏ మందులతోనైనా వాడుకోవచ్చు అండి. ఇంక దీని గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఇదండి హార్వెస్టర్. ఇంకా హార్వెస్టర్ యొక్క ప్రీవియస్ వీడియో మనం చేసినటువంటి చాలా వీడియోస్ ఉన్నాయండి. కొంతమంది డౌట్స్ అంటే పూత మందేనా అని చెప్పి అడగటం జరుగుతుంది కాబట్టి నేను మీకు వివరిస్తున్నానండి. పూతకి, పెరుగుదలకి, అలాగే మొక్క బాగా పచ్చగా రావడానికి, పత్రహరితం అనేది బాగా పెంపొందించుకుని మొక్క చాలా ఆరోగ్యవంతంగా తయారవడానికి, బలానికి, పూతకి ఈ హార్వెస్టర్ అండి. ఇది మొదటి కల్లి స్టార్ట్ అయ్యే దశ నుంచి మనం 35, 40, 45, 50 రోజుల దశ దాకా అయితే వాడుకోవచ్చు అండి హార్వెస్టర్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్రోడక్ట్ అండి, ఇది టెట్రా పవర్ అండి. ఇది నెక్స్ట్ మనం 50-55 రోజుల దశలో అంటే మనకి పూత పింద దశలో వాడుకోవాలండి. ఎందుకంటే హార్వెస్టర్ వాడినప్పుడు మనకి బాగా పూత బాగా రావటం జరుగుతుంది. వచ్చిన పూత అంతా చిన్న చిన్న పిందగా మారిన టైంలో మీరు వాడేటువంటి పురుగు మందులు, తెగులు మందులు వేడితోనైనా సరే ఈ టెట్రా పవర్ను కూడా అంతేనండి. ఎకరానికి వచ్చేసి 200 నుంచి 250 ml చొప్పున కనుక మీరు వేరే బకెట్లో కలిపి వాడుకున్నట్లయితే ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఇది గ్రోత్ రావడానికి, అలాగే పడినటువంటి చిన్న చిన్న పిందెలు ఏవైతుందో అవి కాయలుగా మారడానికి, అలాగే పడినటువంటి ప్రతి కాయ మంచి సైజు, క్వాలిటీ, అలాగే పచ్చదనం పెంపొందించడానికి పైరు అనేది పచ్చగా గ్రీనిష్గా అలాగే నిలబడుతుంది. మీకు న్యూట్రియంట్ డెఫిషియన్సీని కంట్రోల్ చేస్తుంది. ఏదన్నా కొంచెం పైరు ఎలా తేలాకుండా ఏదన్నా కొంచెం తేమ ఎక్కువ ఉండి కూడా పైరు మనకి ఆ కలర్ షేడ్ అయినా కూడా దాన్ని తిరిగి రికవరీ చేయడం జరుగుతుందండి. సో ఈ హార్వెస్టర్ వాడిన తర్వాత రెండో దఫా స్ప్రేయింగ్లు కింద దశలో కనుక వాడుకున్నట్లయితే ఇది ఎక్సలెంట్గా కాయగా మారడానికి ఉపయోగపడుతుంది. అలాగే పడిన ప్రతి కాయ కూడా మంచి సైజు వస్తుంది, మంచి క్వాలిటీ రావడానికి ఈ టెట్రా పవర్ అనేది ఉపయోగపడటం జరుగుతుందండి. దీన్ని కూడా మీరు వాడేటువంటి పురుగు మందులు, తెగులు మందులతో వేరొక బకెట్లో కలుపుకొని వాడుకోవచ్చండి. సో ఇదండి ఈ రెండింటి యొక్క ఉపయోగాలు. ముందల దశలో పూత కల్లి ప్రారంభమయ్యే దశలో హార్వెస్టర్ వాడుకోండి, తర్వాత టెట్రా పవర్ వాడుకోండి అండి. ఈ రెండింటిని కనుక మీరు వాడుకున్నట్లయితే పూతకి బలానికి, అలాగే మొక్క మంచిగా గ్రోతింగ్ రావడానికి, ఇది కాయ దశలో వాడుకున్నట్లయితే కాయ మొత్తం సైజు రావడానికి, గ్రోతింగ్కి, పైరు పచ్చదనం రావడానికి, ఈ రెండు ఒకదాని తర్వాత ఒకటి మీరు వాడుకున్నట్లయితే మీకు రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండటం జరుగుతుందండి. సో చాలామంది రైతు సోదరులు వాడి మంచిగా దిగుబడులు సాధించడం జరిగిందండి. సో దీని గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఈ ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి అండి. అలాగే కామెంట్ సెక్షన్లో కంపల్సరీ కామెంట్ చేయండి అని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Kisan agri channel subscribe చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే మన Kisan agri channel YouTube ఛానల్లో మీరు చర్చ చేసినట్టయితే అందులో మన మినుము సాగు యాజమాన్యానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క టెట్రా పవర్ ఏ దశలో వాడుకోవాలనేది మీకు ఫుల్గా క్లారిటీ ఇచ్చే కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. సో మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాల్సినా కూడా, అలానే పురుగు మందుల యాజమాన్యం, తెగుళ్ళ యాజమాన్యం, అలాగే పంటల మీకు ఎలాంటి మేనేజ్మెంట్ న్యూట్రియంట్స్ సంబంధించినటువంటి వీడియో చాలా మన Kisan agri channel ఉన్నాయండి. సో మీరు Kisan agri channel అని యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే మన ఛానల్లో వీడియోస్ అయితే మీరు సెర్చ్ చేసి మీకు కావాల్సినటువంటి వీడియోని చూసి మీ పంట పొలంలో వచ్చేటువంటి చీడపీడలు వాటి నివారణ గురించి అయితే మీరు క్లియర్గా అందులో తెలుసుకోవచ్చండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే వాట్సాప్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన Kisan agri channel subscribe చేసుకోండి. మరొక వీడియోతో కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you very much.